శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం, మార్గశిర మాసం యందు చాలా ప్రత్యేకమైన శుక్రవారం. చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఈరోజు ఏ కార్యక్రమాలు చేస్తున్నా మీరు ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు వెళ్ళాలి. కొన్ని అన్వేక కారణాల వల్ల ఇతరుల దగ్గర మనకు మాటల యుద్ధం జరగవచ్చు, లేదా పోయిన చోట పై అధికారులు సరైన సమాధానం చెప్పకపోతే ఇబ్బందుల్లో పట్ట పడగలుగుతారు. అందువల్ల కొంచెం జాగ్రత్త వహిస్తే ఈ రోజంతా మనం ప్రశాంతంగా కొన్ని కార్యక్రమాలు చేసుకోవాలి. ఎక్కడ కానీ వేగవంతం కానీ కోపం కానీ పూర్తిగా తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకు మీరు ఇలా చెప్తున్నారు? దీనికి కారణం ఏమంటే ఈరోజు మార్గశిర మాసము, అలాగే త్రయోదశి తిథి, నక్షత్రం వచ్చి భరణి నక్షత్రం తొమ్మిది యాభై గంటల వరకు ఉంటుంది. తర్వాత కృత్తికా నక్షత్రం వస్తుంది. ఈ కృత్తికా నక్షత్రం వచ్చేటప్పుడల్లా భయం, భయాందోళన ఉంటుంది తులారాశి వారికి. రెండవ నక్షత్రం ఏమంటే రోహిణి నక్షత్రం. అంటే తొమ్మిది పాదాల్లో ఒక పాదం మాత్రం మనకు ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత ఎనిమిది పాదాల్లో ఒక్కొక్క పాదానికి ఆరు గంటల సేపు ఉంటుంది. ప్రతి ఆరు గంటలకి మనకి ఏదో ఒక ఇబ్బందులు కలిగించేలాగానే కనిపిస్తూ ఉంటుంది. కొద్దిమందికి కొంచెం మెరుగైన ఫలితం కనిపించినా కొద్దిమందికి అయితే నిరాశ ఎక్కువ కనబడినట్లునే మనం గ్రహించాల్సి వస్తుంది. దానికి కారణం ఎందుచేత అంటే చంద్రుడు మొదటి పాదములో మేషరాశిలోనే సంపూర్ణ బలం ఉండి కేంద్రాధిపతి బలం ఇచ్చి సూర్య ఉదయం అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉండి మనం అనేక కార్యక్రమాలను విజయపదం నడిపిస్తూ అందరి మన్ననలు పొందుకుంటూ ముందుకు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఈ చంద్రుడు రెండవ పాదానికి కదలి కదలిక చేసినప్పుడు వృషభ రాశిలోకి వెళ్తారు. వృషభం అంటే చంద్ర మన రాశికి ఎనిమిదవ రాశి. దీనికి జ్యోతిష శాస్త్ర ప్రకారం ఎప్పుడైనా కానీ ఎక్కువగా బాధాకరం పెట్టే స్థానాలు ఏమంటే ఆరు, ఎనిమిది, పన్నెండవ స్థానం. ఇక్కడ ఏ ఈ చంద్రుడు ఎప్పుడైనా కానీ ఇక్కడ ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. వివాహాలు కూడా ఎనిమిదిలో చంద్రుడు పెట్టి కొద్దిమంది వివాహం చేసినా తర్వాత వాళ్ళ జీవితాల్లో చాలా ఇబ్బందులు కలుగుతుంది. అంటే ఆ చంద్రుడు యొక్క స్థితిగతులను చూసి కొద్దిగా గ్రహించి పెడుతూ ఉంటారు. కానీ కొన్ని చోట్ల మాత్రం ఇది చంద్రాష్టమ దోషంగా ఉండడం వల్ల ప్రత్యేకంగా దీన్ని పరిగణనలో తీసుకుంటారు. అందువల్ల ఈరోజు మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
అందరితో ప్రేమ అనురాగాలతో సవ్యంగా మాట్లాడుతూ ప్రయాణం చేస్తూ ఉండాలి. కొన్ని చోట్ల పనుల్లో ఆలస్యమైన మానసిక ఒత్తిళ్ళు వచ్చినా దాన్ని మనం అధిగమించుకుని పోయేదానికి ప్రయత్నించాలి. కుటుంబంలో కూడా ఒక్క గంటలో, ఒక నిమిషంలో, ఒక అర్ధ గంట లోపలే తీవ్రమైన ఇబ్బందులు జరగచ్చు. అక్కడ కుటుంబంలో ప్రారంభమైనది బయట కూడా మనకు కనబడచ్చు. పోయిన చోట్ల కూడా అదే ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఈరోజు సూర్య ఉదయంలోనే మనం దేవతా అనుగ్రహ పూజల్లో అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. ప్రత్యేకమైన దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయి. అందువల్ల ఈరోజు చేపట్టే కార్యక్రమాలన్నిట్లో మనం మనసుతో ప్రేమించిన వ్యక్తులతో కూడా చాలాసేపు మాట్లాడుతూ ఉన్నా అక్కడ తాను ఒక విషయంలో మిమ్మల్ని ఇబ్బందులు కలిగించే అవకాశం ఉండడం వల్ల మాటల యుద్ధం ద్వారా మళ్ళీ దూరం అవుతారు కొద్దిమంది, లేదా కొంచెమంది గొడవలకి ఇబ్బందులతో ఆ ఫోన్ని కూడా పూర్తిగా కట్ చేయడం కూడా జరుగుతుంది. అందువల్ల ప్రేమ విషయంలో ఉన్నప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే సంపదని విషయాల్లో సంపద సృష్టించాలని ఎక్కువ ప్రయత్నం చేస్తూ చాలా ముందుకెళ్ళాలి, వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోవాలి అంటే ఈరోజు కొంచెం నిరాశ కలుగుతుంది. ఎందుకంటే అంత చంద్రబలం లేదు. దానివల్ల దాని గురించి ఆలోచన కన్నా మీరు ఉన్న పనులు చేసుకోవడమే మంచిది. అలాగే ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా చంద్రుడు ఎనిమిదవ రాశిలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పై అధికారుల దగ్గర కానీ మీ శ్రమతో కూడిన పనులు మీరు చేస్తున్న ఇబ్బందులు కలిగించిన పై అధికారులు మనల్ని విమర్శన ద్వారా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. ఇట్లా IT రంగంలో కానీ ఇట్లా గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో కానీ ప్రత్యేకమైన శ్రద్ధ వహించి పనిచేయాల్సిందే, తప్పదు. కోపగించుకొని కంపెనీలు మారుతాము లేదా ఉద్యోగాన్ని రిజైన్ చేస్తామని అనుకోకండి. కొన్ని విషయాల్లో తీవ్రమైన గోచార ఫలితం చూపిస్తూ ఉంటుంది. దాన్ని పరిష్కార మార్గం ఇరవై నాలుగు గంటల సేపు మాత్రం ఉంటుంది. దాని తర్వాత అది మార్పు చెందితే మరుసటి రోజే మనకు సానుకూలంగా ఉంటుంది. అలాగా మన జీవితంలోనే ప్రత్యేకమైన విషయాలు ఏమంటే దేవుడు సంకల్పంతో మనల్ని కొన్ని పనులు చేయిస్తే అది సంతోషకరం. మనం మన పనులే మనం చేసుకుని దాన్ని సరిగ్గా అవలంబించుకోకుండా దాన్ని సరిగ్గా చేసుకోలేకపోతే అది మన మానసిక ఒత్తిడి. అందువల్ల కొన్ని గోచార ఫలితాల ప్రకారం కొన్ని విషయాలు మనం అనుకోకుండానే జరుగుతూ ఉంటాయి. కొన్ని ఇంటి నిర్మాణ పనులు చేస్తూ ఉండి ఆగిపోయిన పనుల్లో డబ్బులు లేక ఇబ్బందులు పడుతుంటారు. ఎక్కడ చూసినా వాళ్ళకి ఆ డబ్బులు సానుకూలం కనబడినప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి. అలాగే అది ఉన్న ఫలంగా దేవుడి యొక్క అనుగ్రహం ద్వారా గోచార రీతి రీతిగా ఎవరైనా మనసును మార్చి అప్పటికప్పుడే ధనం అందిన తర్వాత వాళ్ళు చేసే పనులు మళ్ళా మొదలుపెట్టినప్పుడు వాళ్ళలో సంతోషం ఎక్కువగా ఉంటుంది. అలాగే విద్య విషయంలో పిల్లలు కూడా చాలా మొండిగా వ్యవహరిస్తుంటారు. కొన్ని సందర్భాల్లో చాలా ఇబ్బందులు కలిగిస్తుంటారు. ఎంతో డబ్బులు పెట్టి చదువుని ప్రత్యేకమైన స్థానానికి తీసుకుని వెళ్ళాలి, వాళ్ళ పిల్లల్ని ఒక స్థాయికి నిలుపుదల చెయ్యాలి, ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థకి మెరుగైన ఫలితం తెప్పించుకోవాలని ప్రయత్నిస్తుంటారు తల్లిదండ్రులు. కానీ కొద్దిమంది గ్రహస్థితుల ప్రభావం వల్ల వాళ్ళు చదువు పైన శ్రద్ధ లేకుండా ఇబ్బందులు కలిగిస్తుంటారు. వాళ్ళు కూడా ఈరోజు ఈ రెండు రోజుల్లో వాళ్ళు మార్పులు బలంగా కనబడతాయి. మీరు కుటుంబంతో ఐక్యంగా ఉండాలి. వాళ్ళ పర్యవేక్ష మీ పర్యవేక్షణల్లో వాళ్ళని చూస్తూ ఉండాలి. మీ పిల్లలే, తులారాశి వారి పిల్లలే చెప్తున్నాను నేను. ఐదవ రాశిలో శని ఉండడం వల్ల వాళ్ళు కొంచెం ఇబ్బందులు కలిగిస్తారు. మీరు ప్రత్యేకంగా వాళ్ళపైన శ్రద్ధ చూపించి ముందుకు తీసుకుని పోయే ప్రయత్నం చేయండి. ఇప్పుడు చాలా ప్ర మంచి సమయం. ఇప్పుడు రాబోయే రోజుల్లో పరీక్షలకి ఎక్కువ రోజులు లేనందువల్ల వాళ్ళకి శ్రద్ధ చూపించండి. అలాగే వ్యాపార రంగంలో చిన్నపాటి వ్యాపారం నుంచి పెద్ద పరిశ్రమల వరకు కూడా ఆర్థికంగా బాగానే ఉంది తులారాశికి. కానీ ఆగిపోయిన బస్సుని తోస్తే స్టార్ట్ అయ్యేలాగా ఉన్నది. అందువల్ల కొన్ కొద్దిమందికి ఉంది అలాంటి ఇబ్బందులు. వాళ్ళు కూడా త్వరగా కోలుకునే అవకాశం ప్రారంభమవుతుంది. రాబోయే రోజుల్లో మంచి రోజులు ప్రారంభమవుతూ వస్తున్నది. మీరు దాన్ని స్వాగతించి ముందుకు తీసుకుని పోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. అందువల్ల ఈరోజు స్త్రీలకి ప్రత్యేకంగా చాలా సంతోషకరంగా వాళ్ళు వాళ్ళ వ్యాపార రంగంలో అభివృద్ధి పరుచుకోవాలి. అలాగే నూతనంగా వాళ్ళు ఆలోచనల్లో నూతన వ్యాపారం గురించి కూడా అభివృద్ధి పరుచుకోవడానికి ఈరోజు ఒక మొదటి స్నేహితం చేసిన ఒక మనిషి సహాయం సహకారం ఉంటుంది. కుటుంబంలో చాలా ప్రత్యేకంగా మీరు కష్టపడుతూ ముందుకు తీసుకుని వెళ్తున్నారు. అలాగే ఉద్యోగరీతిగా కూడా మీరు చేస్తున్న సహకారం చాలా గొప్పది. అందువల్ల మీరు మీ కుటుంబంలో అందరూ బాగుండాలి, ఏకాభిప్రాయంగా ఉండాలి అంటే మీరు ప్రత్యేకంగా ఈరోజు అమ్మవారి గుళ్ళో రావుకాలం యందు దీపం పెట్టడం వల్ల ఆరోగ్య స్థితి మెరుగుపడుతుంది. ఈరోజు చంద్రాష్టమ దోషం తొలగిపోతాయి. అలాగే ధన విషయం కలిసి వస్తుంది. అందరూ ఏకాభిప్రాయంగా ఉండగలుగుతారు. ఇది ప్రత్యేకంగా మనం చెప్పబడిన విధి విధానాల ప్రకారం ఖచ్చితంగా గోచారాన్ని గమనిస్తూ జాగ్రత్తలు తీసుకున్న వారి ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం. అలాగే వాహనాల్లో పోయేటప్పుడు ప్రత్యేకంగా జాగ్రత్తగా వెళ్ళండి. ఎక్కువగా దూర ప్రయాణాలు కొంచెం నిలుపుదల చేసుకోవడం కూడా మంచిది. అంటే ఎక్కువగా అంటే ఒక వన్ ఐదు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి అన్నప్పుడు ఒక పని పైన మీరు వెళ్ళాలి అంటే ఆలోచించి చూసుకోండి. చంద్ర బలం ఎప్పుడు వచ్చినప్పుడు అప్పుడు మీరు విజయపదం ముందు మీరు ఆశించిన పనులు కూడా అవుతాయి. ఈరోజు గోచార ఫలయం ఫలితం ఈవేళ ఆశించినంత అభివృద్ధి ఉంటుంది. కొత్త అవకాశాలు మార్గాలు తెరుచుకుంటాయి. గత కొంతకాలంగా మిమ్మల్ని తెలివిగా దూరంగా పెడుతూ వచ్చిన ఒక వ్యక్తి తిరిగి స్నేహబంధం బలపడుతుంది. ఇతరులు సందర్శించడానికి బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడానికి ఈవేళ మంచి రోజు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం ఈవేళ శ్రేయస్కరం. వివాహ సంబంధ చర్చల్లో అభివృద్ధి జరుగుతుంది. వ్యాపారాలకు ఈవేళ ఖచ్చితంగా లాభకరంగా ఉంటుంది. అలాగే మీకు ఏం కావాలన్నా ఖచ్చితంగా చెప్పండి. మీరు చెప్పిన వాటికి కట్టుబడి ఉండేలాగా మీరు ఇతరుల దగ్గర ప్రయత్నించాలి. సూచించిన ప్రయత్నాలు అసలైన వాటా విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. గొడవలకు పోకండి. ఇతరుల విమర్శలని పట్టించుకోకండి. ఇరుగు పొరుగు వాళ్ళతో స్నేహితంగా ఉండడానికి ప్రయత్నించండి. పాత అప్పులు భారం మిమ్మల్ని ఇబ్బందులు కలిగించవచ్చు. అలాగా మీ మీరు మీ విషయాల్లో అత్యంత